హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to sailuSpecials. ఈరోజు వీడియోలో మీకు మినప బజ్జీ చూపించబోతున్నానండి. బ్రేక్ఫాస్ట్ టైంకి ఇంట్లో idli pindi కొంచెమే ఉన్నప్పుడు ఇంట్లో అందరికీ సరిపోయేలాగా ఇలా చేసి చూడండి. చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ మినప బజ్జీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 2 కప్పుల ఇడ్లీ పిండికి హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకోవాలి. మైదా కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, మీకు కావాలంటే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్. సాల్ట్ ఇడ్లీ పిండిలో ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. అలాగే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా చిటికెడు వంట సోడా వేసుకోవడం వలన బజ్జీలు గుల్లగా వస్తాయండి. ఎక్కువ వేసుకోకండి, లేదంటే నూనె పీల్చేస్తాయి. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీకు పలచన అనిపిస్తే కనుక ఇంకొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా కొంచెం పిండి వేసి చూడండి. తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో బజ్జీలుగా వేసేసుకోవడమే. ఆయిల్కి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసేస్తే సరిగా వేగవు. వీటిని వేసిన వెంటనే కదపకూడదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలాగే మిగతా పిండిని కూడా బజ్జీలుగా వేసుకుని తీసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే బయట కొనే పని లేకుండా మినప బజ్జీలను ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి ఈ గోదావరి పిల్ల యొక్క sailuSpecials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం sailuSpecials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.